హాయ్ గాయ్స్, మా అమ్మ onlineలో మనీ బ్లౌజ్ మార్కెట్లో తీసుకున్న శారీ చూడండి.
ఎక్కువ పడ్డది రేటు.
ఎంత పడ్డది?
నైన్ హండ్రెడా?
ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇటు చూపియాలి.
బాగుంది.
బ్లౌజ్ ఏది?
ఇగో బ్లౌజ్, ఇగో ఇది ప్లేన్ది. ఇవి వస్తాయి రెండు, ఇగో చేతులకి ఇట్లా వస్తాయి ఇవి. ఇట్లా వస్తాయి.
రామచిలుకనా?
రామచిలుక, రామచిలుకలు వస్తాయి. పువ్వులు ఉన్నాయి కానీ పెయింట్ లైట్గా ఏర్పడుతుంది.
ఇది మొత్తం ప్లెయిన్ ఉందా? ప్రింట్ ఉంది? ప్రింట్ ప్రింట్ లైట్గా ఉంది. ఇది తొమ్మిది వందలు అంటే మరి అందుకని పైసలు పెట్టి డైరెక్ట్ కొనుక్కో.
ఇది కొంగు.
ఇట్లా వస్తుంది పిక్చర్, కానీ క్వాలిటీ అంత బాగాలేదు.
ఉమ్.
ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పడితే చాలు, nine hundred. Money blouse market యాప్లో ఇప్పటివరకు మూడు శారీస్ ఆర్డర్ చేసింది. ఈ పింక్ శారీ కూడా బాగుంది. నేను ఫస్ట్ చూపించిన శారీ బాగా రాలేదు, ఇది కూడా బాగుంది. ఇది రెడ్ కలర్, ఇది కూడా బాగుండే.